హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను, కిచెన్లో పిల్ల కనపడుతుందా? తీస్తున్నాను. టైం ఎంత అంటే టైం కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు తన దగ్గర టైం అయితే పన్నెండు, నైట్ పన్నెండు, పగులు పన్నెండు కాదు, నైట్ పన్నెండు అవుతుంది. కిచెన్లో పిల్ల చూడండి ఏం చేస్తుంది. నేను ఇప్పుడే పడుకొని నిద్ర లేసాను అనమాట. అది ఎందుకంటే సౌండ్ చేస్తుంది, సామాను అన్నీ కదిలేస్తా గోల్ చేస్తుంటే వచ్చా.
నేను ఇప్పుడు కూడా వీడియోనేనా?
ఏ టైం ఈ ఈ టైంలో కూడా తింటావేనా?
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందంట. తింది సెవెన్కి నైన్కి తింది. ఈ టైం ఏంటిది అసలు అది?
పేరు తెలీదు.
అన్నిట్లో పేరు తెలియదు అనుకోండి. అసలు అదేంటిదో గిన్నెలో చెప్పు.
ఏదో egg omelette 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 omelette.
ఇప్పుడు అది తినపోతే నీకు నిద్ర పట్టదా?
ఆకలి, నాకు ఆకలి వేస్తుంది.
చెయ్యి. ఆమ్లెట్ అంట, ఆమ్లెట్ వేస్తుందంట, చూద్దాం.
ఆమ్లెట్ ఆమ్లెట్ ఆమ్లెట్
అసలు నిద్ర మామూలుగా రావట్లే.
ఎవరు లేవమన్నారు?
అదేంది అదేంటిది అసలు?
బ్రెడ్
బ్రెడ్ తిత్తే
తినడానికి.
దాంట్లో పచ్చి దాంట్లో నంచుకుని తింటా.
తెలివి చక్కగా ఉందా? తింటావా?
అమ్మా కొత్త కొత్త వెరైటీలు చేయమాకు. ఆమ్లెట్ అన్నావు సరే బాగుంది, బ్రెడ్ ఎందుకు తీస్తున్నావు?
నీకెందుకు మెలకొని పోయి పడుకో.
ఏందో చేస్తుంది. ఈ టైంలో ఇంత మంచి ఐడియా ఎలా వచ్చిందమ్మా తమరి గారికి?
ఆటోమేటిక్గా వస్తాయి. నువ్వు చెప్పినప్పుడు తినాల్సింది నేను. నాకు పిచ్చి. ఏంది ఈడు కొట్టో కేసు పెట్టేయాలి బ్రెడ్ ఇరిగిపోయిందని.
ఇప్పుడు దాన్ని డెకరేషన్ చేయాల్సిన లేదు కానీ తొందరగా చెయ్యి.
నేను దాన్ని డెకరేట్ చేయట్లేదు కానీ.
ఏం పోస్తున్నా?
ఆయిల్.
ఆయిలా? ఆయిల్ కనిపించట్లేదు. అది
ఎలా అనిపిస్తుంది?
ఏంటిదో చెప్పది.
తెలుసు కూడా అడుగుతావు ఎందుకు? అది కనపట్లా?
నాకు కనపడుతుందిలే, నువ్వు సరిగ్గా మాట్లాడు.
మరి ఎందుకు అడుగుతున్నా? నేను మంచిగానే మాట్లాడుతున్నా.
అది నెయ్యి, నెయ్యి పోస్తుంది.
వాటర్ ఇవ్వ కొంచెం.
వాటర్ ఇవ్వాలంట, వాటర్ అన్నీ రెడీ చేసింది. వీటికి నెయ్యి అన్నిటికి పూసి నెయ్యి పూసింది వీటికి మొత్తానికి
నువ్వులే.
నెయ్యి పూసి పెనం పెట్టింది. పెనం మీద ఇప్పుడు కాలుస్తున్నట్టుంది చూడబోతే. కాలుస్తుంది. ఇంకా మాటలు కాడ అదే కళ్ళ మీద ఆటల కాడ మర్చిపోయా. ఓ
కానీ బాగాలేదు.
అట్ల కాడ ఉంది మీ.
అంటే అట్లా కాడ ఇప్పుడు అట్లా కాడ పెట్టకపోతే నాకు గాలిద్ది.
నేను వేస్తాలే తిరగా.
వద్దులే అమ్మ, అంత భాగ్యం
ఉన్నది కాస్త పోయిద్ది అంటాను నేనైతే.
అంతే.
ఆడింది.
మాడలే, మంచిగానే ఉంది, ఆ మాత్రం కాలేదు. ఓడి ఓడి
ఏం పెట్టాలి? మాడిపోతుంది చూడు.
మాడవు నువ్వు.
ప్లేట్ ఒకటి అడిగింది దాంట్లో. అమ్మో నా చేతికి తగిలిచ్చా తల్లే.
ఏం కాదులే. నిద్ర రాలేదు నీకు ఈ టైంలో?
ఇంత బాగా తమరు గారు వేషాలు వస్తుంటే ఇంకేమైనా ఎదురు వచ్చింది?
నేనేం చేశాను? నేనేం చేసా?
అయిపోవచ్చింది, అన్నీ కాల్ చేసింది రొట్టె ముక్కలు.
రొట్టె కాదు, బ్రెడ్.
అదే బ్రెడ్. నిద్ర వస్తుంది నాకు.
పడుకోపోయి, నేను తినేసి పడుకుంటా.
ఏంది అన్నీ నువ్వే తింటా, మా ఎవరికి పెట్టకుండా?
నువ్వు ఒక్కదాని ఇంకెవరు ఉన్నారు? నువ్వు ఎట్టాగ నాకు నిద్ర వస్తుంది, పడుకో.
ఒక్క పిల్ల ఎన్ని రొట్టెలు చేసుకుంటుందో.
ఫేవరెట్ ఫుడ్ అది నాకు, ఎన్నైనా తింటా.
నేను రెండు పోయాలా?
రెండు పోయి.
పచ్చి అవి ఉన్నాయి కదా కరివేపాకు ముక్కలు.
నాకు వద్దు కరివేపాకు, నేను తిన్నా.
నన్ను ఏం చేసేవాళ్ళమ్మా?
నువ్వు నన్ను తీసినప్పుడు లేదా? ఆ సినిమాలో ఉండి చూసావా గీతా గోవిందంలో ఆడోళ్ళు గట్టిగా తినాలి అని?
అందుకని నువ్వు ఎప్పుడు పడితే ఇంకా అప్పుడు
ఎప్పుడు ఆకలైతే అప్పుడు తినాలి. అట్ల కాడ ఎంత బరువు ఉందని చూస్తున్నావా?
ఏంటి దానిక దీని పేరేంది?
Bread omelette
Bread omelette. నేను చేస్తున్నా, ముక్కలు కట్ చేస్తున్నా.
చేస్తున్నా.
ఇది బ్రెడ్, ఇది ఆమ్లెట్,
కలిపితే బ్రెడ్ ఆమ్లెట్.
కలిపితే బ్రెడ్ ఆమ్లెట్.
బాగా బయటకు
తీసుకో నీ బ్రెడ్.
ఆమ్లెట్.
అట్లాగా ఉన్నారు, ఒక ఫోటో కూడా తీసుకుంటా.
అమ్మ అమ్మ తల్లే.
అరక ఇటు చూడు అరక, తింటున్నావా? తిను తిను, మొత్తం తినేసి.
నువ్వు తినవా?
నాకు వద్దులే తొందర, నాకు ఆమ్లెట్ ఒకటే ఉంది విడిగా,
బ్రెడ్ కూడా తిను.
నాకు బ్రెడ్ వద్దులే.
బ్రెడ్ కూడా తిను. అసలు ఇట్టు ఇట్టున్నావు.
అట్టట్టే ఉంటాను నేను.
తింటే వస్తారు.
ఏంది నాటి నుంచి మడత పడుతుంది అసలు.
స్టైల్ బేబీ స్టైల్, మంచి తిరుగు.
ఇటు చూడు, తిను.
మా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి.
యో మీకు నచ్చినట్లయితే please do subscribe. Love you all. Bye.
సారంగే.